ప్రతి తిథి ప్రత్యేకమే అయినప్పటికీ ఏకాదశికి మరింత ఎక్కువ ప్రత్యేకత కనిపిస్తుంది. ఏకాదశి అనే పేరు తలుచుకోగానే ఓ పుణ్య భావన మనల్ని ఆవహిస్తుంది. ఏకాదశి రోజున పని ప్రారంభిస్తే విజయం తథ్యం అనే ఆత్మవిశ్వాసం కలుగుతుంది. ఆ రోజున చేసే అర్చనలన్నీ శ్రీ మహావిష్ణువుకు చెందుతాయని పురాణాలు, ఆచారాలు కూడా స్పష్టంగా ప్రకటిస్తున్నాయి. అందుకే ఎంత ఒత్తిడిలో ఉన్నా, ఎంత కష్టంలో ఉన్నా ఏకాదశి రోజున శక్తి కొలది విష్ణుమూర్తిని అర్చించి తరించాలని ప్రతి ఒక్కరూ తపిస్తూ ఉంటారు. సంవత్సరానికి వచ్చే అన్ని ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశి అత్యంత పుణ్యదాయకమైనది. ప్రతి నెలలో రెండు ఏకాదశుల చొప్పున ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. అధిక మాసం ఉంటే మరో రెండు ఏకాదశులు అదనంగా ఉంటాయి. ప్రతి ఏకాదశికి నిర్దిష్టమైన నామధేయాలు ఉన్నాయి. సంప్రదాయంలో ఏకాదశి తిథికి పరమ పవిత్రమైన భావన ఉంది. ఆషాఢ మాసంలో వచ్చే శుక్ల ఏకాదశి విశేషమైనది. దానికి తొలి ఏకాదశి లేదా శయన ఏకాదశి అని పేరు. ఏకాదశి అనే దానికి ఒక పెద్ద కథనే ఉంది. విష్ణువు మురుడు అనే రాక్షసుడితో యుద్ధం చేస్తూ అలసిపోయి సింహవతి అనే గృహలోకి సేద తీరడానికి వెళతాడు. ఈ విషయాన్ని గ్రహించిన మురాసురుడు మాయోపాయంతో విష్ణువుపైకి దాడికి సిద్ధమవుతాడు. అప్పుడు విష్ణువు శరీరం నుంచి యోగమాయ శక్తి రూపంలో వెలువడుతుంది. ఆ మహాశక్తి మురాసురుని సంహరిస్తుంది. విష్ణు మాయా విలాసం నుంచి ఉత్పన్నమైన ఆ శక్తి స్వరూపానికి శ్రీహరి వరాన్ని అనుగ్రహిస్తాడు. మహావిష్ణువుకి ప్రియమైన అతిథిగా ఏకాదశి పేరిట ఆ శక్తి రూపం పూజలు అందుకుంటుందని పేర్కొంటాడు. ఆనాటి నుంచి ఏకాదశి తిథి పరమ పవిత్రమైనదిగా పరిగణిస్తున్నారని ఏకాదశి తిథి ఆవిర్భావ వృత్తాంతాన్ని భవిష్యోత్తర పురాణంలో వివరించింది. పాపాలను పోగొట్టే తొలి ఏకాదశి. ashadamasam శుక్ల ఏకాదశి నాడు విష్ణుమూర్తి పాలకడలిపై యోగ నిద్రలోకి వెళ్లే సందర్భాన్ని తొలి ఏకాదశిగా పరిగణిస్తారు. స్వామి నిద్రించే రోజు కాబట్టి దీనిని శయన ఏకాదశి అని కూడా అంటారు. సతీ సక్కుబాయి ఈ శయన ఏకాదశి నాడే మోక్ష ప్రాప్తి పొందింది. తొలి ఏకాదశి నాడు రోజంతా ఉపవాసం ఉండి రాత్రి జాగారం చేసి మరునాడు ద్వాదశి నాటికి ఉదయం విష్ణుమూర్తిని పూజించి తీర్థ ప్రసాదాలను స్వీకరించి ఆ తర్వాత భోజనం చేస్తే జన్మ జన్మల పాపాలు ప్రక్షాళనమవుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. విష్ణుమూర్తి యోగ నిద్రలోకి వెళతాడని పెద్దలు చెప్పగానే నిజంగానే దేవుడు నిద్రపోతాడా అని అందరికీ సందేహం కలుగుతుంది. విష్ణువు అంటే సర్వవ్యాపి అని అర్థం. మొత్తం విష్ణువు అనే పదానికి అంతర్లీనంగా సూర్యుడు అనే అర్థం కూడా ఉంది. ఈ రోజు వరకు ఉత్తర దిక్కున ప్రయాణించిన సూర్యుడు ఈ రోజు నుంచి దక్షిణ దిక్కుగా వాలుతాడు. ఈ రోజు మొదలు దక్షిణ దిక్కుగా ప్రయాణిస్తాడు. ఈ అంశాన్నే సాధారణంగా పరిభాషలో నిద్రపోవడం అని అభివర్ణిస్తారు. సాక్షాత్తు భగవంతుడే నిద్రిస్తుంటే ఈ పూజలు ఎవరికి చేయాలి అనుకోవచ్చు. ఈ కాలంలో ప్రకృతిలో, పర్యావరణంలో మార్పులు వస్తాయి. తద్వారా మన శరీరానికి జడత్వం పెరుగుతుంది. అనేక రోగాలు చుట్టుముడతాయి. ఏకాదశి నాడు ఉపవాసం ఉండి జీర్ణకోశం శుద్ధం చేసుకుని తేజానికి సంతరించుకుంటుంది.
అందువల్లే ఉపవాసం ఉండమంటారు. ఇంద్రియ నిగ్రహం కూడా కలుగుతుంది. ఇంతేకాక కష్ట పరిస్థితుల్లో భయంకరమైన రోగాలు వచ్చినప్పుడు విపరీతమైన పరిస్థితులను ఎదుర్కోవడానికి ఈ కఠిన ఉపవాసాలు ఆచారాలు ఏర్పడ్డాయి. ఇందువల్ల కామోద్రేకాలను విసర్జించగలుగుతాం. ఈ విధంగా ఏకాదశి నాడు ఉపవాస నియమం లోకంలో స్థిరపడింది. ఇక పేలపిండి ప్రసాదం గురించి తెలుసుకుందాం. తొలి ఏకాదశి నాడు విశేషాల్లో మరొకటి పేలపిండి ప్రసాదం. పేలాల్లో బెల్లం, యాలుకలు చేర్చి దంచి పిండిగా తయారు చేస్తారు. తొలి ఏకాదశి నాడు పేలపిండిని స్వామికి నివేదించి భక్తులు ప్రసాదంగా తీసుకుంటారు దేవాలయాల్లో. తొలి ఏకాదశి రోజున ప్రత్యేకంగా పేలపిండి ప్రసాదమే పెడతారు. ఆరోగ్యంగా చూస్తే పేలపిండి ఎంతో మేలు చేస్తుంది. బాహ్య వాతావరణంలో వచ్చే మార్పులకు అనుగుణంగా తట్టుకోవడానికి శక్తినిస్తుంది. వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది. దీనివల్ల మనిషి సహజంగా అలవడే బద్ధకం అనే సమస్య నుంచి దూరం అవ్వచ్చు. రోగాలు దరి చేరకుండా ఉంటాయి. ఇంద్రియ నిగ్రహం పెరుగుతుంది. ఆషాఢ మాసానికి వామనమూర్తి అధిష్టాన దేవత. క్షీరసాగరం విశాల విశ్వానికి సంకేతం. శేషుడు అనంతకాల గమనానికి సూచిక. కాలాత్మకుడిగా కాలరూపిడిగా మూర్తి భవించిన విష్ణువు యోగ నిద్ర ద్వారా అంతర్వీక్షణ సమస్త జగద్రక్షణ చేస్తూ ఉంటారు. తన అంతర్భాగంలో ఉన్న విశ్వాన్ని సదా పర్యవేక్షిస్తూ ఉంటాడు. ఏకాదశిని వామన పురాణంలో నియామక శక్తిగా అభివర్ణించింది. ఆషాఢ శుద్ధ ఏకాదశి నుంచి దేవతలకు రాత్రి మొదలవుతుంది. అందుకే శ్రీహరి ఈ ఏకాదశి నుంచి కార్తీక శుద్ధ ఏకాదశి వరకు యోగ నిద్రలో ఉంటాడు. ఈ నాలుగు నెలలు కాలం చేసే పుణ్య కార్యక్రమాలు, ఆధ్యాత్మిక చింతన, ఆరాధనా ప్రక్రియల సమ్మేళనానికి చాతుర్మాస్య వ్రతంగా పేర్కొంటారు. వ్రతం అంటే కామ్యాల్ని నెరవేర్చేది. అయితే ఏకాదశి వ్రతాన్ని నిష్కామకంగా చేయాలి. అలాంటి భక్తులనే సత్వరం స్వామి అనుగ్రహిస్తారని వరాహ పురాణం చెబుతోంది. మనసే విష్ణు నివాసం. విష్ణువు ఉండే గుహ ఎక్కడో లేదు, దేహమే దేవాలయం అని శాస్త్రం చెబుతుంది. కైవల్యోపనిషత్తు తెలిపినట్టుగా ప్రతి మానవ హృదయ గృహలోనూ పరమాత్మ ప్రకాశిస్తున్నాడు. అంతర్గతంలోనూ ఉన్న పరమాత్ముడు ఉద్దేశించి ఏకాదశి వ్రతాన్ని నియమంగా ఆచరించాలి. అంటే ఉపవాసం ద్వారా, ఏకాదశి వ్రతం ద్వారా ఇంద్రియాలను నిగ్రహించుకోవాలి. పూజ, జపం, ధ్యానం మొదలైన సాధనల ద్వారా ఆరాధించడమని భావం. పంచ ఇంద్రియాలు కళ్ళు, చెవులు మొదలైనవి. పంచ కర్మేంద్రియాలు కాళ్ళు, చేతులు మొదలైనవి. మనస్సు అనే పదకొండు ఇంద్రియాల ద్వారా మనం పాపాలు చేస్తూ ఉంటాం. ఆ పదకొండు అజ్ఞానానికి స్థానం. అందుకే పదకొండు స్థానాల్లో ఉన్న అజ్ఞానానికి ప్రతినిధి అయిన మురాసురుడిని జ్ఞాన ప్రదాయిని అయిన ఏకాదశి మాత్రమే సంహరించగలదు. అందుకే ఏకాదశి వ్రతాన్ని నిష్టగా ఆచరించాలి, జ్ఞానవంతులవ్వాలి. తొలి ఏకాదశి అందించే సందేశమే ఇది.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.